అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 20, 2025 గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి మరియు ఇంటర్నేషనల్ డే ఆఫ్ హ్యాపీనెస్ మరియు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం మరియు ప్రపంచ కప్ప దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:13, సూర్యాస్తమయం సాయంత్రం 6:08. తిథి బహుళ షష్ఠి రాత్రి 10:36 వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 7:58 వరకు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం వజ్రం పగలు 3:10 వరకు. తదుపరి సిద్ధి. కరణం గరజి ఉదయం 9:40 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం 10:49 నుండి 11:23 వరకు. తిరిగి సాయంత్రం 5:47 నుండి 6:35 వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము రాత్రి 2 గంటల నుండి 3:42 వరకు. అమృత గడియలు ఉదయం 8:35 నుండి 10:19 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.